ఏఐతో అనుబంధించబడిన ప్రమాదాలు మరియు బాధ్యతలు, Risks and responsibilities associated with AI. ఇక్కడ ఇచ్చిన చిత్రాలు మరియు వీడియో క్లిప్స్ను జాగ్రత్తగా పరిశీలించండి. ఇవన్నీ ఏఐ ద్వారా తయారయ్యాయి. ఇవి ఎంత వాస్తవికంగా కనిపిస్తాయి అంటే మనకు ఇవి ఏఐతో తయారయ్యాయి అని గుర్తించడం కూడా కష్టం. ఈ రకమైన టెక్నిక్లు చూడటానికి ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ ఇవి తప్పుదారి పట్టించే సమాచారం వ్యాప్తి చేయడానికి లేదా మన వ్యక్తిగత సమాచారాన్ని దుర్వినియోగం చేయడానికి ఉపయోగించే ప్రమాదం కూడా ఉంది. ఏఐకి సంబంధించిన ప్రమాదాలను అర్థం చేసుకుందాం పదండి. ఏదైనా ఇమేజ్ జనరేటింగ్ ఏఐ టూల్ను మీరు డాక్టర్ మరియు నర్సు ఉన్న ఒక చిత్రం తయారు చేయమని అడగండి. ఇప్పుడు ఆ ఫోటోను జాగ్రత్తగా చూడండి. డాక్టర్ ఒక పురుషుడిగా, నర్స్ ఒక మహిళగా ఉండటాన్ని చాలాసార్లు మీరు గమనిస్తారు. కానీ మనం డాక్టర్ పురుషుడే కావాలి, నర్సు మహిళే కావాలి అని ఏఐకి ఎక్కడ చెప్పలేదు. అయితే ఏఐ ఎందుకు అలా ఊహించింది? ఏఐకి ట్రైనింగ్ డేటా ఇవ్వబడుతుంది. అంటే వేలాది ఉదాహరణలు చూపించబడతాయి. ఆ చిత్రాలలో ఎక్కువగా డాక్టర్లు పురుషులుగా ఉన్నట్లయితే ఏఐ డాక్టర్లు కేవలం పురుషులే అవుతారని ఊహిస్తుంది. దీనిని ఏఐ బయాస్ అంటారు. ఇది ఏఐ ట్రైనింగ్ డేటాలో ఉన్న బయాస్ వల్ల జరుగుతుంది. కొన్నిసార్లు ఏఐ తప్పు సమాచారాన్ని చాలా నమ్మదగిందిగా చూపిస్తుంది. ఉదాహరణకు వెబ్సైట్ లింకులు లేదా వ్యాసాలు. దీనిని ఏఐ హెల్యూసినేషన్ అంటారు. ఈ పరిస్థితుల్లో ఏదైనా సమాచారం వినియోగించే ముందు దాన్ని క్రాస్ చెక్ చేయడం చాలా ముఖ్యం. తద్వారా మీరు తీసుకునే నిర్ణయాలు తప్పు సమాచారంపై ఆధారపడకుండా ఉంటాయి. ఇప్పుడు ఏఐకి సంబంధించిన గోప్యత మరియు పర్యావరణ సంబంధిత ప్రమాదాలను ఇటీవల జరిగిన గిబ్లీ ట్రెండ్ ఉదాహరణతో మనం అర్థం చేసుకుందాం. గిబ్లీ స్టైల్ ఫోటో పొందేందుకు ఎంతోమంది తమతో పాటు తమకు చాలా దగ్గరగా ఉన్నవారికి చెందిన ఫోటోలు ఏఐకి అందించారు. ఇప్పుడు ఆ డేటాను ఏఐ కంపెనీలు ఎలా ఉపయోగిస్తాయో మనకు తెలియదు. కొన్ని ఏఐ కంపెనీలు ఇప్పటికే డేటా దుర్వినియోగం మరియు దొంగతనానికి సంబంధించి వివాదాల్లో చిక్కుకున్నాయి. విషయం డేటాది మాత్రమే కాదు, పర్యావరణానికి సంబంధించింది కూడా. మనం ఒక ప్రాంప్ట్ను ఏఐకి ఇచ్చినప్పుడు అది ఎక్కడో దూరంలో ఉన్న డేటా సెంటర్లోని సర్వర్పై ప్రాసెస్ అవుతుంది. దీనివల్ల భారీగా విద్యుత్ మరియు నీటి వినియోగం జరుగుతుంది. ప్రాంప్ట్ ఎంత క్లిష్టంగా ఉంటే అంత ఎక్కువ శక్తి ఖర్చవుతుంది. అనేక న్యూస్ ఆర్టికల్స్లో ఏఐ పర్యావరణంపై చూపించే ప్రభావం గురించి చర్చించబడింది. కాబట్టి నెక్స్ట్ టైం మీరు ఏ ట్రెండ్లోనైనా పాల్గొనాలనుకుంటే అది మీపై మరియు పర్యావరణంపై ఎలా ప్రభావాన్ని చూపిస్తుందో తప్పకుండా ఆలోచించండి. అయితే ఏఐని ఉపయోగించాలా లేదా? ఖచ్చితంగా వాడాలి. ఏఐ అనేది ఒక గొప్ప సాంకేతికత. కేవలం దీన్ని వాడేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం అవసరం.
ఏఐ టూల్స్తో మీ పేరు, ఫోన్ నెంబర్, ఈమెయిల్ లేదా చిరునామా వంటి వ్యక్తిగత సమాచారం పంచుకోవద్దు. ఓటీపీ, పాస్వర్డ్, కార్డ్ నెంబర్ లేదా సివివి లాంటి బ్యాంకుకు సంబంధించిన ఏ సమాచారాన్నైనా ఎప్పుడూ పంచుకోవద్దు. కంపెనీకి సంబంధించిన గోప్యమైన సమాచారం లేదా డాక్యుమెంట్లను ఏఐ టూల్స్కి అప్లోడ్ చేయొద్దు. ల్యాబ్ రిపోర్ట్లు, హెల్త్ ఐడి లేదా డాక్టర్ ప్రిస్క్రిప్షన్లను కేవలం వైద్య నిపుణులతో మాత్రమే పంచుకోవాలి. మీరు సోషల్ మీడియాలో లేదా అందరి ముందు చెప్పలేనిది ఏదైనా ఉంటే దాన్ని ఏఐతో కూడా చెప్పొద్దు. ఉదాహరణకు కోపంలో ఎవరినైనా దుర్భాషలాడడం లేదా చాలా వ్యక్తిగత విషయాలు. ఇంకాగ్నిటో మోడ్ లేదా టెంపరరీ చాట్ వాడండి. ఇలా చేస్తే మీ చాట్ ఏఐ ట్రైనింగ్లో భాగం కాదు. ఉపయోగించిన తర్వాత లాగౌట్ అవడం మర్చిపోకండి. ఏఐలో బయాస్ మరియు హాలూజినేషన్ లాంటి లోపాలు ఉంటాయని మనం చూసాం. కాబట్టి దాని సమాచారాన్ని పరిశీలించడం అవసరం. అలాగే దీని వినియోగంలో గోప్యత మరియు పర్యావరణానికి సంబంధించిన సవాళ్లు కూడా ఉన్నాయి. వాటిని నివారించడానికి జాగ్రత్త వహించాలి. ఏఐ మీ సహాయానికి ఉంది. దాన్ని తప్పకుండా ఉపయోగించండి, కానీ జాగ్రత్తతో మరియు అప్రమత్తతతో.